సౌందర్యలహరి 71వ శ్లోకము. భయాల నుండి విముక్తి, సంపదలు, యక్షిణీ దేవత వశీకరణము. నఖానాముద్యోతైర్నవనళిన రాగం విహసతాం కరాణాం తే కాంతిం కథయ కథయామః. కథము మే కయా చిత్వా సామ్యం భజతు కలయా హస్తకమలం యది క్రీడల్లక్ష్మీ చరణతల లాక్షరసచనం. అమ్మా పార్వతీదేవి, అప్పుడే వికసించిన కమలముల కాంతిని పరిహసించుచున్నవి నీ హస్తముల కాంతిని ఎట్లు వర్ణింతును తల్లి, చెప్పుము. కమలములు కమలాలయములు అయిన లక్ష్మీదేవి పాదముల ఎందలి లత్తుక రసముతో కలిసి అరుణిమ కాంతిని పొందినేడల కొద్దిగా పోల్చవచ్చునేమో కదా. ఇప్పుడు ఈ 71వ శ్లోకం సౌందర్యలహరిలోని జప విధానము, నైవేద్యం. ఈ శ్లోకాన్ని 12,000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ తేనె నివేదించినచో భయాల నుండి విముక్తి, సంపదల యక్షిణి దేవత వశీకరణము జరుగును. సంపదలు యక్షిణి దేవత వశీకరణము జరుగును అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్య లహరిలోని 72వ శ్లోకం. భయాల నుండి విముక్తి, దేవత దయ సంపాదించటానికి. సమం దేవీ స్కందద్వీపవదన పీతం తనయుగం తవేదన్నఖేదం హరతు సతతం ప్రశ్నుతముఖం యదాలోక్యా శంకాకులిత హృదయోహాసజనకః స్వకుంభౌ హేరంబ పరిమృశతి హస్తేన ఝటితి. అమ్మా, పాలు కారుచున్న నీ వక్షముల జంటను చూచి గణపతి తన శిరస్సు కుంభములు ఇచ్చుటకు వచ్చునేమో అని తలచి తొండముతో తన తలను తాకి చూచుకుంటున్నాడు కదా. ఒకే సమయమున కుమారులైన గణపతి కుమారస్వాముల చేత పానము చేయబడినవో అట్టి స్తనద్వయము మాకు మేలు కలిగించు కాదా.
ఈ జప విధానం. ఈ 72వ శ్లోకం సౌందర్య లహరిలోని ఈ శ్లోకాన్ని 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ తేనె నివేదించినచో అన్ని రకాల భయాల నుండి విముక్తి, దేవతల నుండి దయ లభించును అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరిలోని 73వ శ్లోకం తల్లులకు పాలు సమృద్ధిగా ఉండుటకు స్వయం జాగృతి శక్తికి. అమూతే వక్షౌజావమృత రసమాణిక్య కుతుపౌ న సందేహాస్పందో నగత న సందేహాస్పందో నగపతి పతాకే మనసి నః పిబంతౌ తౌ యస్మా దవిధి తవధూసంగరసికౌ కుమారావద్యాపి ద్విరదవదన క్రౌంచదళనౌ. అమ్మా, పర్వతరాజు అయినటువంటి హిమవంతునికి పేరు తెచ్చిన ఓ తల్లి, నీ కుచములు అమృతరసముతో నిండి మాణిక్యములతో నిర్మింపబడిన కుప్పెలు అనుటకు మాకు ఎటువంటి సందేహము లేదు. ఎందుకనగా ఆ కుచముల పాలు త్రాగిన గణపతి కుమారస్వాములు ఇప్పటికీ బాలురుగానే ఉన్నారు కదా. జప విధానము, నైవేద్యము. ఈ 73వ శ్లోకం సౌందర్యలహరిలోని 1000 సార్లు ప్రతిరోజు 8 రోజులు జపం చేస్తూ తేనె నివేదించినచో తల్లులకు పాలు సమృద్ధిగా ఉండుట, స్వయం జాగృతికి కావలసిన శక్తి లభించును అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్యలహరిలోని 74వ శ్లోకం కీర్తి ప్రతిష్టల కొరకు. వహత్యంబస్తంభే రమదనుజ కుంభ ప్రకృతిభి సమారబ్ధాం ముక్తామణిభిరమలాం హార లతికాం కుచాభోగే బింబాదరుచిభిరస్తస్య బలితాం ప్రతాపవ్యామిశ్రాం పురదమయితు కీర్తిమివతే. అమ్మా, నీ మెడలో ధరించిన హారము ముత్యములచే కూర్చబడినదియు, దోషరహితమై నిర్మలమైనదియు, దొండపండు వంటి పెదవి యొక్క కాంతులచే చిత్రవర్ణముగా చేయబడి ఈశ్వరుని పరాక్రమముతో కూడిన కీర్తిని వహించుచున్నట్లుగా కనబడుచున్నది.
ఇప్పుడు ఈ 74వ శ్లోకం సౌందర్యలహరిలోని జప విధానము, నైవేద్యం. ఈ శ్లోకాన్ని 108 సార్లు ప్రతిరోజు 3 రోజులు జపం చేస్తూ పాయసం నివేదించినచో కీర్తి ప్రతిష్టలు లభించును అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్య లహరిలోని 75వ శ్లోకం అసుధారగా కవిత్వం చెప్పగలగటానికి. తవ స్తన్యం మన్యే ధరణిధర కన్యే హృదయతః పయః పారావార పరివహతి సారస్వతమివ దయావత్యా దత్తం ద్రవిడ శిశురాస్వాద్యత్వయత్కవీనాం ప్రౌఢానామజని కమనీయ కవయిత. మా పర్వతనందిని, నీ చనుబాలను హృదయం నుండి ప్రవహించుచున్న వాంగ్మయముతో నిండిన పాల సముద్రము వలె నేను తలచుచున్నాను. ఎందువలన అనగా వాత్సల్యముతో నీవు ఇచ్చిన స్తన్యము త్రాగి ఈ ద్రవిడ బాలుడు అనగా శంకర భగవత్పాదులు కవులలో మనోహరుడు అయిన కవి కాజాలడు కదా. జప విధానము, నైవేద్యము. ఈ శ్లోకాన్ని 12,000 సార్లు, ఈ సౌందర్యలహరిలోని 75వ శ్లోకాన్ని 12,000 సార్లు ప్రతిరోజు 3 రోజులు జపం చేస్తూ తేనె, పండ్లు, పొంగలి నివేదించినచో అసుధారగా కవిత్వం చెప్పబడవచ్చును. ఈ అసుధారగా కవిత్వాన్ని చెప్పటం అనేది వస్తుంది అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్య లహరిలోని 76వ శ్లోకం. శక్తి బలము సంపాదించుటకు వైరాగ్యము ప్రేమయందు జయం. హరక్రోధజ్వాలావళిభిరవళీడేన వపుషా గభీరే తేనాభీసరసి కృతసంగో మనసి జహ సముత్తస్థౌ తస్మాదచలతనయే ధూమలతికా జనస్తాం జానీతే తవ జనని రోమావళిరితి. అమ్మా పర్వతరాజకుమారి, మన్మధుడు పరమశివుని కోపాగ్ని కీలలతో దహింపబడిన శరీరముతో నీ యొక్క లోతైన నాభి మడువున దూకి తనను తాను కాపాడుకొనెను. కాలుచున్న వాని శరీరము చల్లారుట చేత వెడలిన పొగ తీగ బయల్పడగా దానిని నీ యొక్క నూగారు ప్రాంతముగా కనబడుచున్నది కదా. ఇప్పుడు జప విధానము, నైవేద్యము. ఈ సౌందర్య లహరిలోని 76వ శ్లోకం రోజుకు 1000 సార్లు ప్రతిరోజు 10 రోజుల పాటు జపం చేస్తూ తేనె, అరటి పండ్లు, పెరుగన్నం నివేదించినచో అధికారము, శక్తి, బలము, తేజము, వైరాగ్యము లభించును అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్య లహరిలోని 77వ శ్లోకం సూక్ష్మ దృష్టి, అందరినీ ఆకర్షించే శక్తి కొరకు. యదే తత్కాళింది తను తరతరంగౌ కృతి శివే కృశే మధ్యే కించత్తవ జనని యద్భాతి సుధియాం విమర్ధాదన్యోన్యం కుచకలశయోరంతరగతం తనూభూతం వ్యోమ ప్రవసి దివనాభిం కుహరిణి. అమ్మా భవానీ, నీ యొక్క నడుమనందు ముందుగా కనబడుచున్నది సన్ననిది అగు యమునా నది యొక్క సన్నని కెరటము యొక్క రూపము గలదిగా నల్లని అయిన చిన్న వస్తువును నీ కుచ కుంభములు ఒకదానికి ఒకటి ఒరిపిడి వలన వాటి మధ్యన ఉన్న ఆకాశము చిన్నదై క్రింద నాభి వరకు జారినదిగా కనబడుచున్నది కదా. ఈ 77వ శ్లోకం జప విధానము, నైవేద్యము. ఈ శ్లోకాన్ని 1000 సార్లు ప్రతిరోజు 10 రోజులు జపం చేస్తూ తేనె, అరటి పండ్లు, పెరుగన్నము నివేదించినచో సూక్ష్మ దృష్టి, అందరినీ ఆకర్షించే శక్తి లభించును అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్య లహరిలోని 78వ శ్లోకం అందరినీ ఆకర్షించే శక్తి, సర్వత్రా విజయం. స్థిరో గంజావర్త స్తన మకుళ రోమావళిలత కలవాలం కుండం కుసుమ శరతేజోహుతభుజ రతేర్లీలాగారం కిమపి తవ నాభిర్గిరిసుతే బిలద్వారం సిద్ధేర్గిరిశనయనానాం విజయతే. మా పార్వతీదేవి, నీ యొక్క నాభిస్థానము చలనము లేని గంగానది యొక్క సుడిగుండం, కుచుములు అనడి పువ్వుల మొగ్గలతో నిండిన నూగారు అనడి తీగకు పాదును, మన్మధుని తేజస్సు అనడి అగ్నికి హోమకుండము, రతీదేవి విహరించు స్థలము, ఈశ్వరుని నేత్రముల తపస్సిద్ధికి గుహాముఖము వర్ణించుటకు వీలు కానిదై ఉన్నది కదా.
ఈ 78వ శ్లోకం సౌందర్య లహరిలోని దానికి నైవేద్యం. ఈ శ్లోకాన్ని 108 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ పొంగలి వడలు నివేదించినచో అందరినీ ఆకర్షించే శక్తి, జీవితంలో విజయము లభించును అని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్య లహరిలోని 79వ శ్లోకం ఇంద్రజాల విద్యలేందు నైపుణ్యానికి. నిసర్గక్షీణస్య స్తనతటభరేణ క్షమజుషో నమన్మూర్తే నారీ తిలక శనకై సృచ్యతైవ చిరంతే మధ్యస్య త్రుటిత తటినీ తీరతరుణా సమావస్థాస్తే నో భవతు కుశలం శైలతనయే. అమ్మా, నారీ తిలకమైన ఓ పార్వతీదేవి, స్వభావము శుద్ధముగా సన్నగా ఉన్నదియు, కుచుముల బరువులచే కొద్దిగా వంగి ఉన్నదియు, మెల్లగా తెగుచున్నట్లున్నదియు, ఒడ్డు విరిగి నదిపైన ఉన్న వృక్షము వలనను నిలకడగా ఉన్నని నడుమునకు క్షేమము అగు కాక. ఈ 79వ శ్లోకము దానికి నైవేద్యము. ఈ శ్లోకాన్ని 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ తేనె, పాలు, పంచదార నివేదించినచో అందరినీ ఇంద్రజాల విద్యలేందు నైపుణ్యత లభించునని చెప్పబడింది. సర్వేజన సుఖినో భవంతు. సౌందర్య లహరిలోని 80వ శ్లోకం ఇంద్రజాల విద్యలేందు నైపుణ్యము గొప్పదైన ఆరోగ్యము కొరకు. కుచౌ సద్యస్విద్యంత ఘటిత కూర్పాసబిదురౌ కుచౌ సద్యస్విద్యతట ఘటిత కూర్పాసబిదురౌ కుశంతౌ దోర్మూలే కనక కలశాభౌ కలయత తవ త్రాతుం భంగాదలమితి వలగ్నం తనుభువ త్రిధానందం దేవి త్రివళిలవలీ వల్లిభిరవ. అమ్మా, ఎప్పటికప్పుడు చెమటలు పట్టుచున్న పార్శ్వములో అంటుకొని పిగుల్చుటకు సిద్ధముగా ఉన్నవిను, బాహుమూలములను ఒరుసుచున్నవిను, సువర్ణ కుంభకాంతి కలిగినట్టువిను అయిన కుచములను నిర్మించుచున్న మన్మధుడు వీని బరువు వలన నడుమునకు భంగము కలగకుండా 3 ఏలకీల తలచే 3 ముడతలుగా చుట్టబడినదిగా ఉన్నది కదా.
ఈ 80వ శ్లోకం సౌందర్యలహరిలోని జప విధానము, నైవేద్యము. ఈ శ్లోకాన్ని 1000 సార్లు ప్రతిరోజు 45 రోజులు జపం చేస్తూ తేనె నివేదించినచో ఇంద్రజాల విద్యలందు నైపుణ్యము, గొప్పదైన ఆరోగ్యము లభించును అని చెప్పబడింది. సర్వేషణ సుఖినో భవంతు.